మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళం, మనకు ముప్పై వేలు వస్తే చాలు, మనకు ఒక ఇరవై వేలు వస్తే చాలు అనుకునే వాళ్ళ తత్వం అంతే, అనుకోవడమే. కానీ చెయ్యాలన్న తత్వం నీకు లేకపోతే, ఆ ముందే వాళ్ళు కమెంట్ చేశారు కదా, అలాంటిది నేనే ఒక రీల్ చేసి పెడితే నన్ను ఎలా కమెంట్ చేస్తారో. నువ్వు చేసే పని ధర్మంగా ఉన్నప్పుడు, నువ్వు చేసే పని న్యాయంగా ఉన్నప్పుడు ఎవరి జడ్జిమెంట్ గురించి భయపడద్దు. నమస్కారం, welcome to Digital Mahila Life Skill Series. నేను మీ డాక్టర్ అశ్లేష ఈదల. నేను గమనించింది ఏంటి అంటే, డిజిటల్ మహిళలో చాలామందికి niche క్లారిటీ అయినప్పటికీ, స్కిల్ ఉన్నప్పటికీ, వాళ్ళకి ఏదో ఒక వ్యాపారం కానీ సర్వీస్ కానీ ఉన్నప్పటికీ కూడా చాలామందిలో లైఫ్ స్కిల్స్ అనేవి మిస్ అవ్వడం నేను గమనించాను. కేవలం డిజిటల్ మహిళలే కాదు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడాలి అని చెప్పి Digital Mahila Life Skill Series twenty one episodes అంటే ఒక ఇరవై ఒకటి ముఖ్యమైన అంశాలని ఒక సిరీస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందులో మొట్టమొదటిది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా పని చేయక ముందు, పని ప్రారంభించక ముందు వాళ్ళ యొక్క self-worth, వాళ్ళ విలువ ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్. నీ పేరేంటి అని అడగగానే చాలా ధైర్యంగా పేరు చెప్పే మనం నువ్వే పని చేస్తావు అంటే మాత్రం ఆలోచిస్తాం. ఇది మన తప్పేం కాదు, మనం పెరిగిన వాతావరణం కానీ, మనం పెరుగుతూ ఉన్నప్పుడు మన చుట్టూ మనకి ఫ్రేమ్ చేస్తున్న విధి విధానాలను బట్టి కూడా ఈ మనస్తత్వం మనలోకి వచ్చేసింది. మన పని ఏంటో ఫస్ట్ మనకి తెలియాలి, మన చేస్తున్న పనికి విలువ ఏంటో ముందర మనకి తెలియాలి, ఆ తర్వాతే మనం ప్రపంచానికి చెప్పుకోగలం. చిన్నప్పటి నుంచి కూడా ముఖ్యంగా ఆడపిల్లలకి నిశ్శబ్దంగా పెరగడం నేర్పించారు. కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని చాలా చోట్ల గొంతు వినపడకుండా పెంచడం వల్ల కూడా చాలామంది ఆడపిల్లలకి, ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో పుట్టిన ఆడపిల్లలకి ఏం మాట్లాడాలి, ఒకవేళ మాట్లాడితే ఏమనుకుంటారు అన్న సంశయంలో కూడా చాలామంది వాళ్ళు చేస్తున్న పని గురించి చెప్పడము సరిగ్గా కుదరడం లేదు. అందుకే ఈ ఎపిసోడ్లో నువ్వేంటి, నీ విలువేంటి అనేది నువ్వు తెలుసుకోవాలనేది నా ఉద్దేశం. మనకి స్కిల్ ఉన్నప్పటికీ కూడా మన self-worth అనేది తెలియకపోతే మనం ఈ ప్రపంచాల్లో మనం సాధించాలనుకున్నవి ఏమీ సాధించలేం. ఇక్కడ స్కిల్ ఉన్నప్పటికీ కూడా నీ self-worth, ఒక్క నిమిషం మనం ఇవాళ self-worth గురించి ఆలోచిద్దాం.
వ్యాపారం చేసేటప్పుడు నేను నిశ్శబ్దంగా చేసుకుంటా, నేను నలుగురు కనపడకుండా చూసుకుంటా, నేను తల దించుకుని చేసుకుంటా అంటే కుదరదు వ్యాపారం. మరి ఏదైనా చెయ్యాలనే కదా ఇదంతా మొదలుపెట్టావు, ఏదైనా చెయ్యాలనే కదా నువ్వు ముందరకు అడిగేసావు, niche క్లారిటీ వచ్చింది నీకు, నీ స్కిల్ ఏంటో నీకు తెలిసింది. మరి వ్యాపారం చెయ్యాలనుకున్నప్పుడు నీ విలువేంటో నువ్వు సమాజానికి, ప్రపంచానికి చెప్పకపోతే నువ్వు అనుకున్నది నువ్వు ఎలా సాధించగలవు? విలువ తెలుసుకోవాలి. నీలో ఉంది, నీలో లేకుండా నువ్వు ఇక్కడ వరకు రావు కదా. కాకపోతే నీకొచ్చు అని చెప్పడానికి కూడా బయట ఏదో సంశయం. దానికి నేను గమనించిన నా ప్రాక్టీస్లో as a psychologist and N L P practitioner మూడు కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే comparison. మనం వేరే వాళ్ళని చూసి అంత టాలెంటెడ్ నేను కాదేమో, అంత స్కిల్ సెట్ నా దగ్గర లేదేమో, అంత కమ్యూనికేషన్ స్కిల్స్ నా దగ్గర లేదేమో అని వేరే వాళ్ళని చూసి కంపేర్ చేసుకుని భయపడి ఆగిపోయే మహిళలు ఎంతమందో. కానీ నీకు తెలియవలసిన విషయం ఏంటంటే, నువ్వు ఇప్పుడు ఎవరినైతే చూసి కంపేర్ చేసుకుంటున్నావో వాళ్ళు కూడా మొదట్లో అలాగే ఫీల్ అయ్యారు. కానీ వాళ్ళు అక్కడ ఆగిపోలేదు, వాళ్ళు ముందరడుగు వేసేశారు. వాళ్ళు ముందరడుగు వేసేసి వాళ్ళని ఇంకొకళ్ళు చూసి ఒక రోల్ మోడల్ అయ్యేలాగా వాళ్ళు కష్టపడ్డారు. ఆ లిమిటేషన్లో నుంచి బయటకు వచ్చేసారు. కంపేర్ చేసుకోవడంలో తప్పులేదు, కానీ కంపేర్ ఎక్కడ చేసుకోవాలి? నాతో మొదలైన ఒక మహిళ ఈరోజు సంపాదించుకుంటూ, గుర్తింపు తెచ్చుకుంటూ, అడుగులు అడుగులు వేసుకుంటూ ఎదిగిపోతుంది కదా, నేను ఇక్కడే ఉండిపోయాను అని కంపేర్ చేసుకోవాలి. నాతో మొదలుపెట్టిన మహిళ టెక్నాలజీ రాకపోయినా నేర్చుకుని ఇవాళ సోషల్ మీడియా స్కిల్స్ అవి నేర్చుకుని తన వ్యాపారం చేసుకుంటుంది కదా అని మనం కంపేర్ చేసుకోవాలి. నాతోటి మహిళ కుటుంబాన్ని సక్రమంగా నిర్వహించుకుంటూ తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ చక్కగా చేసేసుకుంటుంది కదా, లైఫ్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని నేను చేసుకోలేకపోతున్నాను అని కంపేర్ చేసుకోవాలి. కానీ మనం ఎక్కడ కంపేర్ చేసుకుంటున్నాము అంటే, నేను తెల్లగా ఉన్నానా, నేను నల్లగా ఉన్నానా, నేను పొట్టుగా ఉన్నానా, నేను పొడుగ్గా ఉన్నానా, స్క్రీన్ మీద నా ప్రజెన్స్ ఎలా ఉంటుంది, ఎవరు నన్ను చూస్తే ఏమనుకుంటారు, వీటిల్లో కంపేర్ చేసుకుంటూ ఉన్నాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కంపారిజన్ ఎప్పుడూ కూడా మిమ్మల్ని మొదట అడుగు కూడా వేయనివ్వదు. అదే నీ వర్త్ నువ్వు తెలుసుకుంటే, నీ విలువ నువ్వు తెలుసుకుంటే, నువ్వు అసలు ఇంకొకరితో కంపేర్ చేసుకోవాల్సిందే ఉంది. నీకు నువ్వే పోటీ కదా. నీకు నువ్వే పోటీ అయినప్పుడు ఇంకొకరు నువ్వు ఎలా కంపేర్ చేసుకుంటావు? నువ్వు కంపేర్ చేసుకోవాల్సింది ఒకటే, నిన్నటికన్నా ఇవాళ వన్ పర్సెంట్ అయినా ఇంప్రూవ్ అయ్యావా, ముందరడుగు వేసావా, అంతే. నిన్న చేసిన విధానానికి ఇవాళ చేసిన విధానానికి ఒక్క వన్ పర్సెంట్ బెటర్ అయ్యావా? అటామిక్ హ్యాబిట్స్ బుక్ ప్రకారంగా ఇలా చేస్తే ఒక సంవత్సరంలో నీలో దాదాపు ముప్పై ఏడు శాతం పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. నీకు కంపేర్ చేసుకోవాల్సింది నువ్వే, వేరే వాళ్ళతో కాదు. నిన్నటికన్నా ఇవాళకి బెటర్గా ఉన్నానా లేదా, అంతే, finish. How beautiful your life will be after one year.
అండ్ రెండవది, మొదటిది కంపారిజన్ అయితే, రెండవది మహిళలు ముఖ్యంగా వాళ్ళ వర్త్ వాళ్ళు మైనస్ చేసుకోవడానికి, వాళ్ళ విలువలు తెలుసుకోపోవడానికి, వాళ్ళు ఏంటో వాళ్ళకి తెలుసుకోపోవడానికి major second reason is past conditioning. Past conditioning అంటే మనందరికీ ఒక గతం ఉంటుంది కదా, ఆ గతంలో మనకు బిలీఫ్ సిస్టమ్ ఫామ్ అయిపోతుంది. మనం మిడిల్ క్లాస్ వాళ్ళు, మనం లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, మనకు ముప్పై వేలు వస్తే చాలు, మనకు ఒక ఇరవై వేలు వస్తే చాలు, మనం బుద్ధిగా చేసుకోవాలి, మనం ఎవరి దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఎవరితో పార్ట్నర్షిప్ పెట్టుకోకూడదు, ఎవరితో కొలాబరేషన్ చేసుకోకూడదు. పూర్వం మనం మన ఇంట్లో ఒకళ్ళు అలా పార్ట్నర్షిప్ పెట్టుకోవడం వల్ల వాళ్ళ బిజినెస్లు ఇలాగైపోయాయి. పూర్వం ఎవరో సోషల్ మీడియాలోకి మొదటగా అడుగు పెడుతున్నప్పుడు వాళ్ళకి కమెంట్లు వచ్చేసినాయి, బ్యాడ్ కమెంట్లు వచ్చేసినాయి. లేకపోతే బయటికి వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి అన్నీ తెచ్చుకుని ఇంట్లో పెడుతుంటే ఎవడో పక్కింటోడు ఏదో కమెంట్ వేశాడు అట్టిట్ట అని చెప్పి మనకి పాస్ట్ కండిషనింగ్ ఒకటి వచ్చేస్తుంది బ్రెయిన్లో. పాస్ట్లో నువ్వు ఉండాలని అనుకుంటే అసలు ఇవన్నీ చేయకు, వదిలి, మనం ఫ్యూచర్కి వెళ్ళొద్దు. కానీ ఫ్యూచర్కి వెళ్ళాలంటే మాత్రం పాస్ట్లో ఉండొద్దు. ఈ పాస్ట్ కండిషనింగ్ ఏం చేస్తుంది అంటే దాన్ని ప్రతిరోజు దానిపైన వర్కౌట్ చేయకపోతే నీ ఆలోచన స్టైల్, నువ్వు తీసుకుంటున్న డెసిషన్ మేకింగ్, నువ్వు రోజు ఏం నేర్చుకుంటున్నావు దాన్ని బట్టి పాస్ట్ కండిషనింగ్ మార్చేయచ్చు. కానీ నువ్వు పాత పద్ధతుల్లోనే ఉంటావు, నువ్వు పాత పద్ధతుల్నే అనుసరిస్తాను అంటే నీకు కొత్త గోల్స్ ఎలా నెరవేరుతాయి? If you are living in the past, you will get the same results. But if you think about the future, you will get new results. If you work in the present, you will get new results. కాబట్టి అసలు పాస్ట్ కండిషనింగ్ మీది ఏం ఆపుతుందో కండిషనింగ్ కూడా ఒక్కసారి రీఫ్రేమ్ చేయండి, చేంజ్ the narrative. ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది పాస్ట్ కండిషనింగ్ అనేది, కానీ దానివల్ల నువ్వు ఆగిపోకూడదు. ముఖ్యంగా ఎవరేమనుకుంటారో, నేను ఎప్పుడు బయటకు రాలేదు కదా ఇప్పుడు బయటకు వచ్చావు, నేను ఎప్పుడు సోషల్ మీడియాలో రీల్ పెట్టలేదు కదా ఇప్పుడు సోషల్ మీడియాలో రీల్ పెడితే వాళ్ళు నా ముందే వాళ్ళు కమెంట్ చేశారు కదా, అలాంటిది నేనే ఒక రీల్ చేసి పెడితే నన్ను ఎలా కమెంట్ చేస్తారో. పాస్ట్ కండిషనింగ్ అంతా కూడా మిమ్మల్ని ముందర అడుగు వేయకుండా నీ విలువ నీకు తెలుసుకోనివ్వకుండా చేస్తుంది. ముఖ్యంగా ఒకటి కంపారిజన్ అయితే, రెండు పాస్ట్ కండిషనింగ్ ముఖ్యంగా మహిళల్ని ఆపేస్తూ ఉంటుంది అనమాట. గతం వేరు, గతంలో నీకు తెలుసో తెలియకో కొంచెం మెచ్యూరిటీ లేకపోవడం వల్ల, అప్పటికి అంత లౌక్యం తెలియకపోవడం వల్ల, అనుభవం లేకపోవడం వల్ల గతంలో జరిగినాయి తప్పులు జరిగినాయి. వాటిని ఆలోచించుకుంటూ కూర్చుంటావా, నువ్వు ఫ్యూచర్లోకి అడుగు పెడతావా? Leave your past conditioning. అది ఎక్కడ నిన్ను ఆపుతుందో ఒక్క నిమిషం, ఒక రోజు టైం తీసుకుని అది వర్కౌట్ చేసి ముందరకు రా. ఒకటి కంపారిజను, రెండు పాస్ట్ కండిషనింగ్ అయితే ముఖ్యంగా మహిళల్లో వాళ్ళ ఎదగకపోవడానికి కారణం జడ్జ్మెంట్, ఫియర్ ఆఫ్ జడ్జ్మెంట్.
కమెంట్లు ఏం పెట్టేస్తారో, మా ఇంట్లో వాళ్ళు ఏమనేస్తారో, రోజంతా కంప్యూటర్ ముందర కూర్చొని నువ్వేం చేసేద్దాం అనుకుంటున్నావు, ఏదో లక్షలు లక్షలు సంపాదించేస్తుంది అంటారు, ఏదో చేసేస్తుంది అన్నలాంటి కమెంట్స్ ఆల్రెడీ ఇంట్లో రావడం వల్ల వాటిని మైండ్ మనసులో పెట్టేసుకున్నాం, లేకపోతే ఇలాంటి కమెంట్లు వేస్తారేమో అని అజ్యూమ్ చేసుకున్నాం, ఒక జడ్జ్మెంట్ ఫార్మాట్లోకి నిన్ను తీసుకుంటారేమో అని చెప్పి చాలా విషయాల్లో నువ్వు ముందరగా అడుగు ఆగిపోతున్నావు. అనుకునే వాళ్ళు ఎలాగా అనుకుంటారు, నువ్వు మంచిగా ఉన్నా అనుకుంటారు, నువ్వు మంచి చెయ్యకపోయినా అనుకుంటారు, నువ్వు ఉద్యోగం చేస్తున్నా అనుకుంటారు, నువ్వు వ్యాపారం చేస్తున్నా అనుకుంటారు, నువ్వు పిల్లల్ని సక్రమంగా ఫుల్గా అన్ని వాళ్ళకి కేటాయించేసి పెంచినా అనుకుంటారు, నువ్వు వాళ్ళ గాలికి వదిలేసినా అనుకుంటారు. అనుకునే వాళ్ళ తత్వం అంతే, అనుకోవడమే. కానీ చెయ్యాలన్న తత్వం నీకు లేకపోతే వాళ్ళ ప్రతి జడ్జ్మెంట్ కూడా నిన్ను ఆపేస్తుంది. బాగా గుర్తుంది నాకు, సోషల్ మీడియాలో కొత్తలో రీల్స్ వీడియోస్ చేసేటప్పుడు ఒక్కసారి ఒక వీడియో కింద విపరీతమైన నెగిటివ్ కామెంట్స్ వచ్చేసాయి. నేను ఈ విషయం చాలా సందర్భాల్లో చెప్పాను. ఒక వీడియోలో తల్లిదండ్రుల మధ్య పిల్లల్ని పడుకోబెట్టుకోకూడదు, ఒకవేళ పడుకోబెట్టుకుంటే ఏమవుతుంది, పడుకోబెట్టుకోకుండా ఇండిపెండెంట్గా ఉంటే ఏమవుతుంది అని చాలా వివరంగా ఒక పన్నెండు పదిహేను నిమిషాలు వీడియో తీస్తే ఎన్ని బ్యాడ్ కమెంట్స్ అంటే వాళ్ళు కీబోర్డ్ వారియర్స్. ఆ కమెంట్లు పెట్టేవాళ్ళు వాళ్ళ మానసిక స్థితి అలా ఉంటుంది కాబట్టి పెడతారు. వాళ్ళు టైప్ చేసేసారు, అది పెట్టేశారు, ఇది పెట్టేశారు, అలా చేసేసారు. అప్పుడే నేను good touch bad touch video చేశాను. చాలా అవేర్నెస్ వీడియోస్, చాలా స్కూల్స్లో స్క్రీన్స్ పెట్టి మరీ నా వీడియోస్ వేసి చూపించేవారు. అలాంటి టైంలో నేను ఒకసారి కమెంట్స్ చూసి ఇవన్నీ ఆపేద్దాం, ఇంక మన వల్ల అవ్వదు, ఇంత బ్రతుకు బ్రతికి ఇంత చదువుకుని ఇంత నాలెడ్జ్ సంపాదించుకుని వీళ్ళందరితో మాటలు పడ్డానిక ఇవాళ. ఇంకా దారుణం ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా స్క్రీన్ షాట్లు తీసి నాకు పెట్టడం. అంతెందుకు మొన్న కూడా నేను ఏదో వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని ఫోటో పెడితే ఎవరో ఒక అతను ఫేస్బుక్లో comment, madam Aslesha madam, doctor Aslesha madam, మీరు ఏమన్నా అనుకోండి, మాకు మాత్రం white and white come to night అని పెట్టాడు. ఆ కమెంట్ని మా హస్బెండ్ ఫోటో తీసి నాకు పంపించారు మళ్ళీ. అంటే నువ్వు సోషల్ మీడియాలో ఉన్నావు, నీకు ఈ కమెంట్స్ వస్తున్నాయని. ఒకటే చెప్తున్నాను నేను ఇవాళ, నువ్వు చేసే పని ధర్మంగా ఉన్నప్పుడు, నువ్వు చేసే పని న్యాయంగా ఉన్నప్పుడు, నువ్వు నీ ప్రొడక్ట్ని నీ సర్వీస్ని నువ్వు బ్రాండింగ్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు, ట్వంటీ ఫస్ట్ సెంచరీలో సోషల్ మీడియా మనం ఉపయోగించాలి, ఉపయోగించకపోతే మనకు బ్రాండింగ్ జరగదని మనకు తెలిసినప్పుడు, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు ఎవరి జడ్జిమెంట్ గురించి భయపడొద్దు. ఒకవేళ మీరు సినీ ఫీల్డ్లో ఉండి, ఒకవేళ మీరు గ్లామర్ ఫీల్డ్లో ఉంటే అసలు ఆ ఆప్షనే వేరు. కానీ మీరు మీరు చేయాలనుకున్నది బిజినెస్, మీరు మాట్లాడాలనుకున్నది ప్రోడక్ట్ గురించి. మీరు ఒక కోచ్ అయి ఉండొచ్చు, మీరు మీ సర్వీస్ గురించి మాట్లాడి ఉండొచ్చు, మీరు మీరు ఆఫర్ చేసే విలువల గురించి చెప్పుకుని ఉండొచ్చు. వీటికి ఎందుకు భయపడ్డం?
అసలు ఎక్కడా కూడా ఇదే విషయము ఇందాక చెప్తున్నాను కదా, చాలా బ్యాడ్ కమెంట్స్ పెట్టారు వీడియోస్ కింద అని. అప్పుడు ప్రియా చౌదరి మేడం నేను లంచ్ చేస్తున్నాం, చేస్తున్నప్పుడు మేడం ఇలాగా కమెంట్స్ ఇలా ఇలా పెడుతున్నారు మేడం, మరి మీ వీడియోస్ కింద కూడా చాలామంది కమెంట్ చేస్తారు కదా మేడం, మీరు ఎలా డీల్ చేస్తున్నారు మేడం అని అడిగితే మేడం ఒక మాట అన్నారు, we are eating some apricot delight అనుకుంటున్నాను, బాగా గుర్తుంది. ఒకసారి నా వైపు చూశారు, నవ్వారు, నవ్వి ఏం మేడం నవ్వుతున్నారు అన్నాను. అంటే లేదు అసలు నువ్వు కమెంట్స్ కూడా చూస్తావా అన్నారు అంతే. ఆ ఒక్క మాట నేను ఇప్పుడు వచ్చి ఇంకెప్పుడు కూడా నేను కమెంట్లు పట్టించుకోను. నేను ఇంకా అలా పట్టించుకుని ఉంటే ఆ రోజు ఆగిపోదును, ఆ రోజు అక్కడే ఆగిపోదును. ఈ రోజు నాకు గ్రోత్ ఉండేది కాదు, రికగ్నిషన్ ఉండేది కాదు, ఇన్కమ్ ఉండేది కాదు, ఇంతమందికి సొసైటీలో ఉపయోగపడే స్కోప్ ఉండకపోయేది ఆ రోజు ఆగిపోయి ఉంటే. ఇంచుమించు మన సమాజం కొంచెం అండర్ డెవలప్డ్గా ఎందుకు ఉండిపోతుంది అంటే అన్ని టాలెంట్స్ అన్ని స్కిల్స్ ఉన్న వాళ్ళు జడ్జిమెంట్కి భయపడి బయటికి రాకపోవడం వల్ల అలా ఉండిపోతుంది. అస్సలు వద్దు, అసలు ఎవరి జడ్జిమెంట్ మీకు వద్దు. తప్పు చేస్తే నువ్వు భయపడాలి, ధర్మంగా నీ విలువతో నువ్వు సమాజానికి ఏదో చెయ్యాలి, సంపాదించుకోవాలనుకున్నప్పుడు నువ్వు ఎందుకు భయపడ్డావు? ముఖ్యంగా స్త్రీలు ఈ లైఫ్ స్కిల్ సిరీస్లో ఈ మూడు విషయాలు ఎవరితో కంపేర్ చేసుకో. ఒకవేళ కంపేర్ చేసుకోవాల్సి వస్తే నిన్నటి కన్నా ఈ రోజు నువ్వు బాగున్నావా లేదా అదొక్కటే కంపేర్ చేసుకో. రెండు, అసలు నీ పాస్ట్ కండిషనింగ్ని ఒకసారి వర్కౌట్ చేయి. అదంత ఈజీ కాదు, ఒక రోజులో పోదు. కానీ నువ్వు ఆ నెరేటివ్ మారుస్తున్న కొద్దీ, నేను పాస్ట్లో ఇలా అనుకున్నాను ఇంకా అలా అనుకోకూడదు, ఫ్యూచర్లో ఎక్కి నేను బాగా సక్సెస్ అవ్వాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకోవాలని నెరేటివ్ మారుస్తూ ఉంటే డెఫినెట్గా నీ పాస్ట్ కండిషనింగ్ అనేది మారుతుంది. మూడు, నువ్వు బాగా వర్కౌట్ చేయవలసింది జడ్జ్మెంట్కి భయపడద్దు. మనం జడ్జ్మెంట్ ఎప్పుడు కూడా మనకన్నా ఒక స్థాయి పైన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి, కానీ మనకన్నా ఒక స్థాయి కింద ఉన్న వాళ్ళ దగ్గర నుంచి చెప్పినా కూడా వినక్కర్లేదు అసలు. వాళ్ళు మనకన్నా ఒక స్థాయి పై ఉన్న వాళ్ళు చెప్తే మనం బాగు కోరి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటారు. వాళ్ళు చెప్పిన ప్రతి మాట మనం శిరస శిరస వహించాలి, చూసుకోవాలి, కరెక్షన్ చేసుకోవాలి, మనం ఇంప్రూవ్ అవ్వాలి. ఈ మూడు విషయాలు ఏ మహిళ అయితే చక్కగా అర్థం చేసుకుంటుందో, తన మీద తను వర్క్ చేసుకుంటుందో ఎవరికి భయపడదు, ఏమీ చేయదు. మీరేంటో మీరు తెలుసుకోండి, మీ వర్త్ ఏంటో మీరు తెలుసుకోండి, తెలుసుకుని ధైర్యంగా ముందరడుగు వేయండి. డిజిటల్ మహిళలు మేము చేసేది ఇదే, ఫస్ట్ మైండ్ సెట్ డెవలప్మెంట్. ఇది ఆల్రెడీ మీరు చాలామందిని చూసుంటారు, డిజిటల్ మహిళలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది మారారు ఈ విషయంలో. అయితే ఆ మైండ్ సెట్తో పాటు స్కిల్తో పాటు నీకు కావాల్సింది నీ సెల్ఫ్ వర్త్ ఏ రోజుకి ఆ రోజు తెలుసుకోవడం. నువ్వు you are not an ordinary person, you have limitless possibilities, you have very much good potential within you. అవి ఎవరైతే తెలుసుకుని ముందరకు వెళ్తారో వాళ్ళకి వాళ్ళ మీద పూర్తిగా విలువ పెరుగుతుంది. వాళ్ళకి వాళ్ళ మీద పూర్తిగా విలువ పెరిగినప్పుడే ప్రపంచం విలువ ఇవ్వడం మొదలు పెడుతుంది. మన మీద మనకు నమ్మకం లేకుండా, మన మీద మనకు క్లారిటీ లేకుండా, మన మీద మనకి విలువ లేకుండా నీకు ఎవరు విలువ ఇవ్వరు, నిన్నెవరు పట్టించుకోరు, నిన్నెవరు నమ్మరు. ఫస్ట్ ఈ మూడు నువ్వు చెయ్యి, తర్వాత ప్రపంచం నీకు వస్తుంది.
సో ప్రతిరోజు కూడా నువ్వెవరు, నువ్వు విలువేంటి అనేది ప్రతిరోజు కూడా ఈ ప్రశ్న వేసుకుని ముందరకు సాగుతావని కోరుకుంటున్నాను. అలాగే డిజిటల్ మహిళ కమ్యూనిటీలో చేరి ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకుని మైండ్ సెట్ మార్చుకుని మీ వ్యాపారంలో కానీ, ఒక కోచ్గా కానీ, ఒక ఆంటర్ప్రీనియర్గా కానీ, ఒక సర్వీస్లో కానీ మీరు ఎదగాలని అనుకుంటే, ఒక మంచి కమ్యూనిటీ సపోర్ట్ మీకు ఉండాలని అనుకుంటే జాయిన్ డిజిటల్ మహిళ. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా రెగ్యులర్ వెబినార్కి అటెండ్ అవ్వండి, కంప్లీట్ డీటెయిల్స్ అక్కడ తెలుసుకోండి. Thank you very much for watching and stay tune for second episode Digital Mahila Life Skill Series. Thank you for watching. Please subscribe and comment your opinion. Thank you.
మనమే మార్పు, మనమే శక్తి, మనమే స్వేచ్ఛ, మనమే సంపద. ప్రపంచాన్ని మార్చే వెలుగు మనదే. ఓ డిజిటల్ మహిళ.